డీటీవీ టీవీ న్యూస్ కి స్వాగతం కొమరం భీమాసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలో ఆటో డ్రైవర్ దారులో తీవ్రంగా గాయపడ్డ ఆదివాసీ మహిళను గాంధీ ఆసుపత్రిలో పరామర్శించిన సీతక్క ఆదివాసీ మహిళకు జరుగుతున్న ఆశ్రయ చికిత్స వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి సీతక్క ఎస్టీ సంక్షేమ శాఖ తరపున లక్ష రూపాయల పరిహారాన్ని కుటుంబ సభ్యులకు అందజేసిన సీతక్క నేను నిన్న వచ్చాను ఇప్పుడు వాళ్ళ ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు మరి ఏదో కొంత వాళ్ళకి మంచికి చెడుకు ఖర్చులకై తవసరుముంటదా లేదా అదిస్తా డైవర్ట్ అయ్యతది ఓకే డైవర్ట్ అంటారు మరి డైవర్ట్ చేస్తే జైల్ జైలుకి ఎట్లా పంపిస్తాం మరి దాయలే కదా నిందితుని వెంటనే జైల్లో పెట్టారు కదా ఫర్దర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత కఠిన శిక్ష అనేది ఉంటుంది కదా టైం మరి దానికి కాగకుండా ఎవరు డైవర్ట్ చేస్తారు ఎవరు డైవర్ట్ చేస్తారు ఎవరు డైవర్ట్ చేస్తారో వాళ్ళని అడగాలి బాధితురాలు ఆమె సర్జరీ జరుగుతుంది ఏది ఫేస్ ఏదైతే ఉందో సర్జరీ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేము కూడా పరామర్శించలేకపోతున్నాం నిన్న నేను వచ్చినా పరామర్శించినాం ఏం జరిగిందో మొత్తం కొత్త ఆమె చెప్తుంటే మాకు కూడా ఆ లాంగ్వేజ్ అర్థం కాకుండా వాళ్ళ కొడుకు ద్వారానే మేము తెలుగులో మళ్ళీ ట్రాన్స్లేషన్ చేసుకొని విన్నాము కనుక డైవర్ట్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు ఖచ్చితంగా దోషులు ఎంతటి వారైనా శిక్షించడం మా బాధ్యత ఆ బిడ్డలుగా కూడా మాకు కూడా ఇంకా ఎక్కువ బాధ్యత ఆడబిడ్డగా ఆదివాసీ బిడ్డగా కూడా ఆడబిడ్డకు జరిగిన అన్యాయం పట్ల మేము వెంటనే రెస్పాండ్ అయినాము డైవర్ట్ చేసి కమ్యూనల్గా మార్చాలనే కుట్రలు వేరే చేస్తున్నాయి అది అది ఎవరు చేస్తున్నారు దాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు అనేది సమాజం ఆలోచిస్తారు